గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా,
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా.
మన తెలుగుదేశమే తమ్ముడా.
బడుగులకు గొడుగై నిలిచే, బలహీనుల గలమై పలికే, తెలుగోడి ఆత్మగౌరవం ఎలుగెత్తి చాటే. సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానమునొదిలి నికరంగా కదిలే, నికరంగా కదిలే. మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది, చంద్రబాబు యద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా,
తెలుగుదేశం మన తెలుగుదేశం.
కడుపు కింద అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా.
తెలుగుదేశం మన తెలుగుదేశం.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా,
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా.
మన తెలుగుదేశమే తమ్ముడా.
మనకంటూ ఊరు లేదు, ఉన్నాము మదరాసులో, తెలుగోడను పదమే మరిచి పిలిచారు ఆ పేరుతో. ఆ ఢిల్లీ కోటకు నాడు బానిసాయినది రాష్ట్రము, అధర్మ పాలనలో నాడు అడుగు రావణ కాష్టము. ఆ దారుణ పోకడ చూసి తన దారిని మార్చుకున్నాడు మన తారక రాముడు. అప్పుడే జనజెండను ఎత్తుకున్నాడు. నవమాసపు బిడ్డలాగా మన తెలుగుదేశమే ఎగసి పడినది. తెలుగువాడి ఆత్మగౌరవం విశ్వమంత చా
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే మన గౌరవ శాసనసభ్యులు గౌతు శిరీషమ్మ పిలుపు మేరకు సుపరిపాలనలో తొలి తొలి అడుగు అనే కార్యక్రమం మీద కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదమూడు నెలలు కావస్తుంది. ఈ పదమూడు నెలల కాలంలో ఏదైతే ఇంటింటికి తిరిగి సంక్షేమ పథకాలు అందుతున్నాయో, అలాగే మౌలిక సదుపాయాలైన రోడ్లు, మిగతా కార్యక్రమాలు ఏ పరిస్థితుల్లో జరుగుతున్నాయని తెలుసుకోవాలనే సదుద్దేశం సదుద్దేశంతో ప్రతి ఇంటికి కూడాను అభిప్రాయ సేకరణకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళేటప్పుడు గౌరవ పెద్దలు అందరూ కూడాను, ఈ గోవిందపురం గ్రామ పంచాయతీలో ఉన్న గౌరవ పెద్దలు కూడాను అందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఇంటి నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఈరోజు నిన్న కాక మొన్ననే తల్లికి వందనం కింద ఒక పిల్లాడుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరు పిల్లాలుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు లెక్క పడ్డాయని ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషం వ్యక్తం వ్యక్తం చేసి కూటమి ప్రభుత్వానికి ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటామని ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఉదాహరణకు ఇదే ఇల్లు చూసుకుంటే బెటరీ పేషెంట్ కి ఆరు వేల రూపాయలు, అలాగే నాలుగు వేల రూపాయలు, ఒక ఇంటికి పదివేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమం లబ్ధి పెన్షన్ ద్వారా జరుగుతుంది. అలాగే చూసుకుంటూ పోతే మిగతా రోడ్లు, మిగతా కార్యక్రమాలు కూడా చాలా చక్కగా ఈ సంవత్సర కాలంలో చేయడం జరిగింది. అలాగే రైతాంగానికి మంచి పొలంకి నీరు అందించే చట్టు ఏదైతే గౌరవ గౌరవ శిరీషమ్మ గారు ప్రతి చేనికి నీరు ప్రతి చేతికి పని అనే నినాదంతో ముందుకు వచ్చారు. అది తూచా తప్పకుండా ఆవిడ కట్టుబడి ఈ రోజు ఈ పదమూడు నెలల కాలంలోనే కేవలం అంటే ఏ ఎమ్మెల్యే ఈ పలాస చరిత్రలో ఏ ఎమ్మెల్యే చేయని ఒక పదమూడు నెలల కాలంలో దాదాపు ఐదు వందల పదిహేడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసిన ఘనత ఒక్క గౌతు శిరీషమ్మకే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మౌలిక సదుపాయాలతో పాటు రానున్న రోజుల్లో ఆగస్టు పదిహేను నుంచి మనకి మహిళా సోదరీమణులకు కూడా ఉచిత బస్సు జిల్లా వ్యాప్తంగా అమలు చేయడం జరుగుతుంది. అలాగే త్వరలోనే అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతాంగానికి కూడా ఇరవై వేల రూపాయలు తమ అకౌంట్ లో జమ చేసే పరిస్థితి ఉంది. రాను రాను ఇంకా మంచి పథకాలు వస్తాయి. ఇంకా పదమూడు నెలల కాలమే అయింది కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతృప్తి చెంది ఉన్నారు. అలాగే పలాస నియోజకవర్గంలో ముఖ్యంగా చూసుకుంటే గత వైసీపీ పాలనలో అరాచక పాలన కొనసాగింది. గత పాలకులు ఏదైతే మాజీ మంత్రి అప్పలరాజు ఉన్నాడో ఈ పలాస నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించేసి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకునే పరిస్థితి నుంచి మళ్ళీ ముందడుగు వేసే పరిస్థితికి గౌతు శిరీషమ్మ గారు ఈరోజు ముందుండి నడిపిస్తున్నారు. ఈరోజు పలాస ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా గుండె మీద చేసుకొని మేము ప్రశాంతంగా ఉన్నామని అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా గౌతు శిరీషమ్మ గారికి, మా జిల్లా మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారికి, అలాగే మా కేంద్ర మంత్రి అయిన గౌరవ రామ్మోహన్ నాయుడు గారికి కూడా ప్రతి ఒక్కరు కూడాను మా గ్రామం తరపున మేము రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.